డోంట్స్ ఏంటి చూద్దాం. ఫస్ట్ది, పేరెంట్స్ పిల్లలు చదువుతున్నప్పుడు ఫోన్ వాడద్దు ఇంట్లో, అసలు వాళ్ళకి కనిపించేటట్టు కూడా వాడద్దు వాళ్ళు చదువుకుంటున్నప్పుడు ఎప్పుడు విన్నా. ఎందుకంటే ఇది వింటే ఇప్పుడు మనం చదువుకుంటున్నాం, వేరే రూమ్లో ఫోన్ విని ఏదైనా ఆడియో కానీ వాడి నచ్చిన సినిమా కానీ ఏదైనా ఉంటే వెళ్ళిపోద్ది, మనసు అట్లా లాగేస్తుంది. అందుకు సెకండ్ది, అతి గారాబం చేయనే చేయొద్దు. థర్డ్ది, వాడు ఏదైనా తప్పు చేస్తే కొట్టటము, గట్టిగా దండించటం కాకుండా ఎడ్యుకేట్ చేయండి. అరే నాన్న ఇలా కాదురా, అరే తల్లి ఇలా కాదురా అని చెప్పి ఎడ్యుకేట్ చేయండి. ఇంకా ఇలా డిజిటల్ డిటాక్స్ సంబంధించిన ఎక్సర్సైజ్, సూర్య నమస్కారం కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, మన బాడీ హ్యాండ్స్ అండ్ లెగ్స్ ఇలా దీనికి సంబంధించిన ఎక్సర్సైజ్ కావచ్చు, ఇలాంటివన్నీ నేర్పించారు. అయితే పిల్లలు స్కూల్ ఉన్నంత వరకు టీచర్స్ వెంటనే ఉండి చెప్తా ఉంటారు కదా ఇలా. అయితే హాలిడేస్లో కూడా పిల్లలు దానికే అలవాటు పడి ఆ మెడిటేషన్ కానీ సూర్య నమస్కారం ఇలాంటి చేస్తా ఉన్నారు. ఇది ఇది మార్పు అంటే పిల్లల్లో ఈ మార్పు వచ్చింది. Parents are so happy as well as teachers వాళ్ళ నచ్చిన పని వాళ్ళ, అదే విధంగా టీచర్స్ కూడా వాళ్ళు ఇనిషియేట్ చేసింది బాగా వర్క్ అవుతుంది అనడంతో చాలా హ్యాపీ. ఇది ప్రతి స్కూల్లో ఈ టీచర్స్ అందరూ ఆదర్శంగా తీసుకొని చేస్తే which is really good.